హలో అండి అందరికీ, welcome to my channel. It's me nagajyothi. ఈరోజు ఈ వీడియోలో ఆల్రెడీ నేను ఒక పార్ట్ 1 వీడియో పోస్ట్ చేశాను కదా, స్ట్రైట్ కట్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది పార్ట్ 1 పోస్ట్ చేశానండి వీడియో, ఫుల్ వీడియో. అయితే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి పార్ట్ 1 పార్ట్ 2 అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది పార్ట్ 2 వీడియో అండి. మీరు రెండు ఒకసారి చూసారంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది స్ట్రైట్ కట్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది. పార్ట్ 1 వీడియోలో షోల్డర్ జాయింట్ చేసిన దాకా వీడియో అప్లోడ్ చేశాను అనమాట. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత ఏం చేయాలి అనేది ఈ వీడియో. నేనైతే షోల్డర్ జాయింట్ చేసేసిన తర్వాత పైపింగ్ అయితే చేయాలనుకున్నాను. పైపింగ్ చేయడం కోసం నేను ఒక 2 ఇంచెస్ శారీలో మ్యాచింగ్ కలర్ క్లాత్ తీసుకున్నాను. ఇలా క్లాత్ తీసేసుకుని ఉక్సులు పట్టి ఉంటుంది కదా, ఉక్సులు పట్టి వైపు నుంచి స్టార్ట్ చేయాలండి. ఇలా ఉక్సులు పట్టి వైపు నుంచి ఈ క్లాత్ అనేది స్టిచ్ చేసుకుంటూ ఒక పాదం గ్యాప్తో నీట్గా స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ వేసి కాజాల పట్టి వైపుకి ఎండ్ చేయాలన్నమాట. ఇలా ఎండ్ చేసి లాస్ట్లో చిన్నగా ఫోల్డ్ చేసేసి రఫ్ లాగేసి కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం పైపింగ్ చేయాలనుకుంటున్నాం కదా, ఈ థ్రెడ్ తీసుకొని ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసేసి ఇప్పుడు మనం క్లాత్ అటాచ్ చేసాం కదా, ఆ క్లాత్ని థ్రెడ్ మీదకి లోపలికి ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేస్తూ ఖర్చు బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేస్తూ ఇలా పైపింగ్ అయితే నీట్గా చేసుకోవాలన్నమాట. పైపింగ్ అనేది నీట్గా ఉండాలండి. పైపింగ్ బట్టి కూడా కస్టమర్స్ మనకు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎవరి బ్లౌజులు వాళ్ళు స్టిచ్ చేసుకున్నా సరే పైపింగ్ అనేది నీట్గా ఉండాలన్నమాట. నీట్గా ఉంటేనే బ్లౌజు చూడటానికి వేసుకోవడానికి కూడా అందంగా కనబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. సో లైక్ చేయండి ప్లీజ్. మీరు పైపింగ్ చేసేటప్పుడు థ్రెడ్ వేయాలనుకుంటే థ్రెడ్ మాత్రం సన్నగా లాస్ట్ 0 సైజ్ థ్రెడ్ ఉంటుందండి, ఆ థ్రెడ్ తీసుకొచ్చుకోండి. అదే మీరు లావుగా ఉండేది 12 సైజు అలా థ్రెడ్ తీసుకొచ్చారంటే మీకు పైపింగ్ అంత నీట్గా కుదరదనమాట. చాలా 0 సైజు పైపింగ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇలా నీట్గా పైపింగ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్కి తిప్పేసి ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని చిన్నగా ఫోల్డ్ చేసేసి ఒక పాదం గ్యాప్తో పక్కనే ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి.
చూసారు కదా ఎంత నీట్గా పైపింగ్ అనేది చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు పైపింగ్ అయిన తర్వాత హ్యాండ్స్, నేనైతే హ్యాండ్స్కి నాకు అతుకు పడుతుందన్నమాట. 2 సైడ్స్ మాత్రమే అతుకు పడేలా cutting అనేది చేసుకున్నాను నేను. ఇలా అతుకు వేసేసుకున్న తర్వాత హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఎంతవరకు కావాలనుకుంటున్నామో అంతవరకు cutting చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండింటిని కూడా నీట్గా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా అటాచ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నేను పైపింగ్ కోసం అని చెప్పి 2 ఇంచెస్ శారీలో కలిసే క్లాత్ తీసుకున్నాను అని చెప్పాను కదా, ఇప్పుడు హ్యాండ్కి కూడా పైపింగ్ చేసేస్తున్నాను. నీట్గా ఇలా పైపింగ్ చేసేసిన తర్వాత బ్యాక్ సైడ్కి తిప్పేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఫోల్డ్ చేసేసి ఒక పాదం గ్యాప్తో స్టిచ్ వేసుకోవాలి.
సెకండ్ హ్యాండ్ కూడా యాజ్ టీజ్గా ఇలానే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ రెండింటినీ కూడా రైట్ సైడ్ రెండు ఒకే వైపు ఉండేలా చూసి ఇలా రెండు హ్యాండ్స్ని ఇలా పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత నేను ఆల్రెడీ ముందే cutting చేసేటప్పుడు లోతు తీసుకుంటారండి చాలామంది. నేనైతే ఇలా అటాచ్ చేసేసిన తర్వాత లోతు తీసుకుంటాను. అప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకోకుండా ఉంటుందని చెప్పి ఇలా lining cloth original cloth attach చేసిన తర్వాత నేను లోతు అనేది తీసుకుంటాను. ఇలా లోతు తీసుకోవడం వల్ల కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఎవరైనా సరే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటామన్నమాట. ఇలా లోతు తీసేసుకున్న తర్వాత మనం లోతు తీసుకున్న వైపు ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఆ మార్కింగ్ గుర్తు కోసం ఇలా మార్కింగ్ చేసుకున్న ఈ పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ వైపుకు రావాలన్నమాట. మార్కింగ్ చేసుకున్నది ఫ్రంట్ పార్ట్ వైపుకు రావాలి. ఇప్పుడు మిడిల్లో స్టార్ట్ చేసి చిన్న రఫ్ లాగి మీ వైపుకి స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా స్టిచ్ చేసిన తర్వాత రివర్స్ చేసి మళ్ళీ వేసిన స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ అనేది వేసుకొని ఆ మిడిల్ నుంచి ఇంకొక వైపు కూడా స్టిచ్ చేసుకుంటూ మీ వైపుకి అనేది స్టిచ్ చేయాలన్నమాట. ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత రివర్స్ చేసి మళ్ళీ స్టిచ్ మీదే ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా హ్యాండ్కి డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా మిడిల్లోకి వచ్చిన తర్వాత రఫ్ లాగేసి కట్ చేసేసుకోండి. సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ యాజ్ టీజ్గా ఇలానే స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ చేయాలి కదా మనం కుట్టే బ్లౌజ్కి. సైడ్ జాయింట్స్ హ్యాండ్ని ఇలా ఈక్వల్గా ఇలా ఉంచి ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని చిన్న మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ దగ్గర చిన్న రఫ్ అనేది లాగేసేయండి. ఇలా రఫ్ లాగిన తర్వాత మనం చంక లూజ్ తెలుసుకోవాలి కదా, చంక లూజ్ కోసం ఇప్పుడు నేను వీడియోలో మీకు ఎలా చూపించాను ఫోల్డ్ చేసేది, అలా ఫోల్డ్ చేసేసి ఆది బ్లౌజ్తో ఇలా ఎక్కడి వరకు అయితే మనకి లూజ్ అనేది స్టిచ్ వచ్చిందో అక్కడ వరకు చిన్న మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ దగ్గరకు స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము లూజ్ కొలుచుకోవాలి కదా, నడుము లూజ్ కోసం ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్ నడుము తీసుకుని ఇలా మనం స్టిచ్ చేసే బ్లౌజ్కి నడుము మిడిల్లో డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ రెండు ఈక్వల్గా ఉండేలా పట్టుకొని మనం ఎక్కడి వరకు వచ్చిందో మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు ఉక్సులు పట్టి, కాజాల పట్టి వైపు కాజాల పట్టి మార్కింగ్ చేసుకోవాలన్నమాట లూజు. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి నేను. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న మార్కింగ్స్ రెండు కూడా యాజ్ it ఈస్గా సేమ్ ఒక దగ్గర రాకుండా గ్యాప్ వచ్చిందనుకోండి, ఇలా గ్యాప్ వచ్చినప్పుడు మనం రెండు ఈక్వల్గా పట్టుకుంటే క్రాస్ వస్తుందన్నమాట. అలా కాకుండా ఈ రెండు మార్కింగ్కి మధ్యలో ఒక చిన్న మార్కింగ్ చేసుకోవాలన్నమాట. మిడిల్లో రెండిటికి మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకుని ఆ మిడిల్లో మార్కింగ్ దగ్గరికి స్ట్రైట్గా లైన్ అనేది స్టిచ్ చేయండి. అప్పుడు మీకు సైడ్ జాయింట్స్ అనేవి స్ట్రైట్ లైన్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా ఎలా స్ట్రైట్ లైన్ అనేది వచ్చిందో. వేరే సైడ్ కూడా ఇలానే యాజ్ it ఈస్గా మార్కింగ్ చేసేసుకుని సైడ్స్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా సైడ్స్ స్ట్రైట్గా జాయింట్ చేసేసుకున్న తర్వాత పక్కన కుట్లు ఉంటాయి కదా, ఆ కుట్లు అప్పుడే వేసుకోకండి. అటు పక్కన ఒక కుట్టు, ఇటు పక్కన ఒక కుట్టు అనేది వేసుకుని మనకి ఆది బ్లౌజ్కి ఇప్పుడు స్టిచ్ చేసే బ్లౌజ్కి లూజు సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదా, నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇలా చెక్ చేసుకున్న తర్వాత సైడు ఇంకా ఎక్స్ట్రా కుట్లన్నీ వేసేసుకోవచ్చు అనమాట. వేసేసుకుని ఆ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకొని నీట్గా రెడీ చేసేసుకోండి. స్ట్రైట్ కట్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది పార్ట్ 1, పార్ట్ 2 మీరు ఒకసారి చూసారంటే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.